హాయ్ అండి, మనం ఈరోజు కొత్త లొకేషన్కి వచ్చాము. మన Mancherial డిస్టిక్లో సీతారాంపల్లికి ఈ లొకేషన్లో చేపలు పడదామని వచ్చాము. చూడండి, ఆల్రెడీ ఒక ఒకతను ఇక్కడ చేపలు పడుతున్నాడు. చూసారా, మనకు అక్కడ లాస్ట్కు మూలకు ట్యాంక్ దగ్గర కనిపించేది రైల్వే బ్రిడ్జ్.
ఆరు కండలు ఆనక.
చూడండి, అదేవిధంగా మనం మైదా పిండి ఉన్న సత్తు తవుడు మూడు కలిపినాం. అదేవిధంగా కోడిగుడ్డు కూడా వేస్తున్నాము. దీంట్లో వేసిన తర్వాత మనకు చేపలు ఏ విధంగా పడతాయి అనేది చూసుకుందాం. చూడండి, మనం అదేవిధంగా ఈ ఆన్లైన్లో సిక్మీ అనేది ఒక లిక్విడ్ మనం ఆన్లైన్లో బుక్ చేసాము. అదేవిధంగా ఇది ఆల్రెడీ దీంట్లో వేస్తున్నాము. అదేవిధంగా ఒక గుడ్డు కూడా పలగొట్టేసినాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు ఏ విధంగా ఏ చేప పడుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, ఇప్పుడు వాటర్ కలిపినాం. వాటర్ కలిపి అదేవిధంగా ఈ విధంగా పిండి కలుపుకోవాలి. అండి, ఈ విధంగా మనం తవుడు చల్లుకోవాలి. మనకు చేపల దగ్గర రావాలంటే ఇలా తవుడు చల్లుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కలుపుకున్న తవుడు పిండి మైదా సత్తు ఇప్పుడు ఈ గోళీలు ఈ విధంగా పెట్టుకోవాలి గాలానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఆరు గోళీలు పెట్టినాము. ఏ విధంగా మనం వేస్తామనేది ఈ వీడియోలో చూసుకుందాం. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా మనం ఇప్పుడు నీళ్ళలో కలుపుకున్న పిండి గాలాలకు పెట్టుకొని ఈ విధంగా వేసాము. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి ఇప్పుడు ఏ చేప పడుతుందో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, కాకి చిత్ర చేప పడ్డది.
అదే చిన్న రవ్వు పడ్డది మనకు, చిన్న రవ్వు చేప. ఫ్రెండ్స్ ఒక చిన్న గోరక పడుతుంది చూడండి ఫ్రెండ్స్, పాపలేట్ ఉంటుంది చిన్న చేప. ఫ్రెండ్స్ చేపలు బాగా పడ్డాయని వెళ్ళొచ్చిన గంగ నుంచి. చూడండి ఫ్రెండ్స్ వర్షం పడుతున్నది. ఎందుకంటే ఆల్రెడీ గంగల నుంచి వెళ్ళి బయటికి వెళ్ళినాం. ఎందుకంటే ఇక్కడ ఆగి మీకు వీడియో తీసుకుంటా చూపెడుతున్నా. చూడండి ఫ్రెండ్స్ మనకు ఈరోజు ఎన్ని చేపలు పడ్డాయి అనేది అక్కడ చూపెడతా. అదేవిధంగా ఇక్కడ ఇల్లులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ వచ్చి ఆగినాం. ఇది మనకు తాళ్ళపల్లి, పాత తాళ్ళపల్లి. అదేవిధంగా ఇది మనకు గోదావరి పోయే రోడ్డు. చూసిండ్రా ఫ్రెండ్స్ వర్షం ఎట్లా పడుతున్నదో చూడండి ఫ్రెండ్స్. ఇగో చేపలు మనకు గిన్నె పడ్డాయి. ఎందుకంటే ఒక మూడు కాకి, ఒక రెండు కాకి చిత్రాలు, రెండు పాప్లెట్లు, ఒక చిన్న రవ్వు పిల్ల పడ్డది. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మా అబ్బాయి కూడా వచ్చింది.
అదేవిధంగా ఇగో మా వాళ్ళు కూడా వెళ్ళొచ్చిండ్రు. ఇగో తడిసి తడిసిండ్రు ఆల్రెడీ.
ఎట్లా గిరాజీ?
వీళ్ళకు కూడా ఎన్ని పడ్డాయి చూద్దాం. బతావు జీ
क्या भी नहीं है, थोड़े से उसमें क्या बताता हूँ।
ఉఠా బతావు. ఇగో వీళ్ళకు కూడా ఒక చిన్న కూర మందం పడ్డాయి.
వీడియో కాల్ మాది ఇదిరా, మాది ఇదిరా.
ఓకే ఫ్రెండ్స్,
ఎవరు?
ఫ్రెండ్స్ మనకి ఈ చేపలు పడ్డాయి ఈ విధంగా. ఈ ఐదు చేపలు పడ్డాయి. ఏంటంటే వర్షం పడుతుంది కాబట్టి ఇంటికి వచ్చేసినాం. రెండు కాకి చిత్రాలు, ఒకటి రవ్వు, రెండు పాపులెట్లు. ఓకేనా ఫ్రెండ్స్, రైట్.